ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో సాయిబాబా ఆలయంలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయానికి భక్తులు పోటెత్తారు. తమ తండ్రి గారి హయాం నుంచి షిరిడి సాయిబాబా ఆలయంలో పూజ నిర్వహిస్తున్నామని ఆలయ ధర్మకర్త జేవి నారాయణ తెలిపారు. ప్రతి ఏటా భక్తుల సహకారంతో గురు పౌర్ణమి వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు. అదేవిధంగా భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని తెలిపారు.
ఈరోజు గురు పౌర్ణమి. మరి ఈ గురు పౌర్ణమి సందర్భంగా బద్వేల్ రోడ్ లో గల శ్రీ షిరిడి సాయిబాబా దేవస్థానం నందు ఈ వేడుకలను ఘన ఘనంగా నిర్వర్తిస్తా ఉన్నాము. మరి ఉదయము తెల్లవారుజామున మూడున్నరకు మరి బా మరి ఇక్కడ మొదలు పెట్టాము. అలాగే తొమ్మిది గంటలకి మరి సాయి సత్యవ్రతం జరుగుతా ఉంది. సాయి సత్యవ్రతం అయిన అనంతరము మరి సాయిబాబా హారతి, మధ్యాహ్న హారతి అయిపోయిన తర్వాత పదివేల మందికి మరి ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి సహకరించిన గిద్దలూరు గ్రామ ప్రజలకు, అలాగే మరి రాజకీయ నాయకులకు అందరికీ, మరి సాయి భక్త మండలికి పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఉదయము నాలుగు గంటల నుంచి మరి బాబా దర్శనానికి ఈ రోజు మరి ఇంత విరివిగా జనం వస్తా ఉన్నారంటే మరి ఆయన పట్ల ప్రజలకి ఎంత నమ్మకము, గౌరవం ఉందో, మరి వారు వారు కోరుకున్న కోరికలు నెరవే నెరవేరడం వల్లనే మరి ఈ రోజు ఇంత ఘనంగా మేము నిర్వర్తిస్తా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ.